సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రజలు సంతోషకరమైన వాతావరణంలో జీవిస్తున్నారని ఏలూరు సిటీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య అన్నారు. మంగళవారం పంతొమ్మిదవ డివిజన్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను M L A Badeti Radhakrishnaiah A P S R T C Vijayawada zonal chairman Reddy అప్పలనాయుడుతో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ ఏలూరు నగరపాలక సంస్థ శానిటైజేషన్ ప్రక్రియపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించిందని, ప్రజలు దానికి సహకరించాలని అన్నారు. భర్త చనిపోయిన వారి పెన్షన్ల విషయంలో మే ఒకటవ తారీఖు నుంచి తొంభై తొమ్మిది వేల పెన్షన్లు అందిస్తామని అన్నారు. అర్హతలు కలిగి తీసేసిన వారి పెన్షన్లను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుందని, వారికి కూడా రానున్న రోజుల్లో పెన్షన్ అందజేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu, Eluru market committee chairman Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి లేదమ్మా.
ఏమ్మా చూపించే ఏంటి అంతేనా? మరిపోయాక
పని చేయదన్నారండి ఇంకే.
ఏం ఆపరేషన్ ఏం పడినా ఏం లేదు.
తర్వాత మీరు వేసుకోవచ్చు వీళ్ళు వచ్చిన తర్వాత.
రాంబాబు వచ్చాడు.
త్వరగా తీయండి రా.
ఇటు. ఓకే ఓకే రైట్.
తీస్తారు. ఇప్పుడు ఇప్పుడు రీవోక్ అవుతాయి, మేలో రోజు రీవోక్ అవుతాయి. మళ్ళీ పాత పెన్షన్ తీసిన ఇస్తారు ఇస్తారు. సరే, ఇప్పుడు వాళ్ళ చేతుల్లో కూడా లేదు అప్పుడు. అది నేను తీసేయటం తీసేయటం అంటే తీసేది తప్ప హండ్రెడ్ పర్సెంట్ చేయించాను. లేకపోయినా నేను పెట్టించాను.
అట్లే అట్లే అట్లేగమ్మా నువ్వు లేదు. మన సార్ దానికి ఎమ్మెల్యే గారు వచ్చారండి వెళ్ళారు. మీ అన్నయ్య ఉన్నాడు అక్కడ.
కూటమి వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి.
రైట్ ఓకే.
బాగానే ఉంటుంది ఆరోగ్యం.
నాయకత్వం వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి.
ఏంటమ్మా చెప్పండి.
సంవత్సరం అయిపోయిందండి నా పెన్షన్ అట్లా మా ఆయనకు వచ్చేదండి, నాకు రావట్లేదండి.
చనిపోయాడా? వస్తుంది, మే ఫస్ట్ తారీఖు వస్తుంది.
చనిపోయాడు.
నువ్వు అసలు ఎవరిని అడగని అవసరం, మే ఫస్ట్ తారీఖు నీకు పెన్షన్ ఇస్తారు. అటువంటి అన్ని తొంభై తొమ్మిది
పెన్షన్ లేదు నాన్న, పెట్టుకోవడం నాకు తెలియదు, మామూలు పెన్షన్
పెట్టుకున్నావు నువ్వు. నాలుగు వేలు వస్తుందా? వస్తుంది కదా. ఇప్పుడు
ఏంటి మంచి గురించి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి ఒకటో తారీఖునే మరి అందరికీ కూడా పెన్షన్ అందించాలన్న ఉద్దేశంతో మరి ప్రతి ప్రతి నెల కూడా మరి పెన్షన్ ఏ విధంగా అయితే అందిస్తున్నామో, అలాగే ప్రజల్లోకి నాయకులు వెళ్తేనే అక్కడ ఏదైనా సమస్యలు ఉంటే తెలుస్తాయన్న ఉద్దేశంతో మరి ప్రతి నెల ఒకటో తారీఖున వివిధ డివిజన్లో, ఎందుకంటే ఒకేసారి అన్ని డివిజన్లకి తిరగడం కూడా కుదరనప్పటికీ కూడా ఒక్కోసారి ఒక్కో డివిజన్లోకి వెళ్తే ప్రజా సమస్యలు కూడా తెలుస్తాయన్న ఉద్దేశంతో ప్రత్యేకించి వాళ్ళ ఇంటి దగ్గరికి ప్రజానాయకులు అయిన మేము కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ వెళ్ళటం జరుగుతుంది. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు అధికారులు కానీ మేము ఉంటే అలాగే ప్రజలు కానీ అక్కడ ఉన్న నాయకులు కానీ వస్తారు కాబట్టి అక్కడ సమస్యలు మాకు కూడా తెలుస్తాయి. ఆ సమస్యలు పరిష్కరించ బాధ్యత మా మీద కూడా ఉంది కాబట్టి ఆ దిశగా మరి పెన్షన్లు అనే కార్యక్రమంలో నిరంతరం మరి పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఏ సమస్య వచ్చినా సరే, ఎందుకంటే దానికి కూడా ఆన్లైన్ నెంబర్ కలెక్టర్ గారిది కానీ, కమిషనర్ గారిది కానీ, మాది కానీ అందరికీ కూడా మీ అందరికీ కూడా ఇచ్చాం. ఏ ఇబ్బంది ఉన్నా సరే ఒక్కొక్కటిగా, ఎందుకంటే రోడ్లు అన్నీ ఒకసారి అవునప్పటికీ కూడా ఏ విధంగా అనేది అభివృద్ధి సంక్షేమం రెండూ చేస్తున్నారు. ప్రజలు దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి వైద్యం విషయంలో ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ప్రతి విషయంలో కూడా ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలకు మేలైన సేవలు అందిస్తుందనేది మీరు గుర్తించి ప్రజలకు సహకారం అందించాలి. అలాగే శానిటైజేషన్ సంబంధించి ఎవరైతే మున్సిపాలిటీ ఎంతమంది వర్కర్లు ఉన్నా సరే వేసవకాలంలో అయితే పర్వాలేదు కానీ వర్షాకాలం వచ్చేసరికి ఇబ్బందులు అవుతాయి. ఆ ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యతను ప్రజలు కూడా తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా వ్యర్థ పదార్థాలను కాలువలో వేయకోకుండా టబ్బులు వేసి వాళ్ళకి అందిస్తే మున్సిపాలిటీకి కూడా మేలు జరుగుతుంది. వారికి ఏదైతే అర్హత ఉన్నా తీసేసినవి కానీ, అలాగే భర్త చనిపోతే భార్యకి ఇవ్వాల్సినవి కానీ మూడు లక్షల పదకొండు వేలు అట్లని ఐడెంటిఫై చేయడం జరిగింది. మే ఒకటి నుంచి తొంభై తొమ్మిది వేల పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఏదైతే భర్త చనిపోయారో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే అర్హత ఉన్న పెన్షన్లన్నీ కూడా ఒకసారి, ఎందుకంటే నియోజకవర్గాలకి పంపించి ఇది వరకు తీసేసిన పెన్షన్లో ఈ ఉన్నాయి, ఇంకేదన్నా ఉన్నాయి అర్హత ఉన్నాయి అనేది చూడాలి కాబట్టి అనే ఉద్దేశంతో మేలో వాటితో పాటు అవి కూడా నియోజకవర్గాలకు పంపించి వాటిని కూడా కూలంకషంగా పరిశీలించిన తర్వాత ఆ పెన్షన్లు కూడా మే తర్వాత జూన్ నుంచి అవి కూడా ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే ఆర్థిక పరంగా ఇబ్బంది ఉండకూడదు, అలాగే ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు కూడా న్యాయం చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి ఆల్రెడీ ఆ ప్రశ్న కూడా మేము అసెంబ్లీలో అడగడం జరిగింది. దానికి సమాధానం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి నూతన ఏదైతే ప్రతి నెల ఫస్ట్ తారీఖుని క్రమం తప్పకుండా పెన్షన్స్ కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో భాగస్వామ్యంగా ఈ రోజున ఎన్టీఆర్ కాలనీ పంతొమ్మిదో డివిజన్కి రావడం జరిగింది. మరి ఈ రోజున రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా తారీఖు మారకుండా మరి యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క ఆలోచన మేరకు వారు ఇచ్చినటువంటి హామీల మేరకు పెన్షన్ సౌకర్యాన్ని అందిస్తూ మరి రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి, ఉపాధి మూడు మూడు కళ్ళుగా చూసుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఒకవైపున శానిటరీ కానివ్వండి, అదేవిధంగా మౌలిక వసతులు రోడ్ల కల్పనలో కానివ్వండి, ఉపాధి కల్పనలో కానివ్వండి, అన్ని రకాలుగా కూడా గాడి తప్పినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యంత్రాంగాన్ని గాడిలో పెడుతూ మరి ఆర్థిక వనరులను సృష్టించే మార్గంలో ఈ రోజున ప్రయాణం చేస్తూ ఉంది. గడిచిన తొమ్మిది నెలలు అంటే పది నెలలు పదో నెలలకు వెళ్తూ ఉన్నాం. ఇంకా నాలుగు రోజులు వస్తే మరి ఈ యొక్క పది నెలల పాలన కూడా సుపరిపాలనగా కనిపిస్తూ ఉంది. రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా దీన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రతిపక్షాలు ఏంటంటే వాళ్ళకి పని పాటలు లేక ఈ రోజున అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి చేతగాక ప్రజలు వాళ్ళకి ఇచ్చినటువంటి పరిపాలన, వాళ్ళకి పరిపాలించేటువంటి చేతగాక అడ్మినిస్ట్రేషన్ కుదరక మూర్ఖత్వంగా ప్రవర్తించి ఈ రోజున రాష్ట్ర ప్రజానీకాన్ని అందరిలోకి నెట్టివేసినటువంటి పరిస్థితి, ప్రమాదంలో నెట్టివేసినటువంటి పరిస్థితి చూసాం. మరి ఇదే రకంగా కూటమి ప్రభుత్వం ఒక ఒక ఆలోచన విధానాలతో, మంచి ఆలోచన భావాలతో మరి యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే దిశగా, ప్రజల యొక్క జీవితాల్లో వెలుగులు నింపే దిశగా ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ చంటి గారు మరి నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకి అన్ని రకాలైనటువంటి సమస్యలు పరిష్కరిస్తూ ఆ సమస్యలు ఏ రకంగా పరిష్కరించాలి, వచ్చినటువంటి ప్రజలకు అందుబాటులో ఉంటూ చేస్తూ ఉన్నారు. గడిచిన తొమ్మిది నెలలకు కూడా ఆ రకమైనటువంటి పరిపాలన ఉంది. మరి కార్పొరేషన్ కూడా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటూ ఉంది. మంచి పరిపాలనని ప్రజలు కూడా అవగాహన చేసుకొని దానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.